ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి 3 వచనాల్లో రెండవ వచనం గురించి మనం గత వారం కొంత ధ్యానిస్తూ వచ్చాం. దానిలో ఈ ప్రత్యక్షత యోహానికి ఎప్పుడు కలిగింది అంటే 10వ వచనంలో మనం చూస్తూ వచ్చాం, ప్రభు దినమందు అనేది. ప్రభు దినమందు ఆయన ఆత్మవశుడై ఉన్నప్పుడు ఈ ప్రత్యక్షత ప్రభు యోహానికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రభు దినము అనేటటువంటిది బైబిల్ గ్రంథం అంతటిలో కూడా ఈ ఒక్క పర్యాయమే వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఈ ప్రభు దినము అనేటువంటిది ఆదివారం అనేది మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత ఆదివారానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతలు 7 ప్రాముఖ్యతల్ని మనం చూసాం. ఆదివారం అంటే వారములో మొదటి దినం అనేది, తర్వాత ఆదివారం అనేది ప్రభు లేచినటువంటి దినము అనేది, ఈ రీతిగా 7 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఇట్టి ఆదివారాన్ని మనం ఏ రీతిగా గడుపుతూ ఉన్నాము, ఆదివారం దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయం మనం దేవునికి ఇవ్వగలుగుతూ ఉన్నామా అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. రెండవదిగా ఈ యొక్క యోహాను తాను చూసినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చెను అనేది మనం చూస్తూ, ఏవి మన మీద సాక్షులుగా ఉండబోతా ఉన్నాయి, లేదా ఏవి మన జీవితంలో మనం చేసేటటువంటి క్రియలన్నిటిని బట్టి సాక్షిగా దేవుని ఎదుట నిలబడబోతా ఉన్నాయి అనేటటువంటివి మనం చూస్తూ వచ్చాం. వాటిలో మన పెదవులే మన మీద సాక్ష్యం పలకబోతా ఉన్నాయి అనేది. తర్వాత మన శరీరం మనం ఎంతో మరి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నటువంటి శరీరం మన మీద సాక్షిగా నిలబడబోతూ ఉంది అనేది మనం చూస్తూ వచ్చాం. అంత మాత్రమే కాకుండా మన కాలు యొక్క ధూళి కూడా మన మీద సాక్ష్యం పలకబోతూ ఉంది అనేది మనం చూస్తూ వచ్చాం. ఈ దినాన్న మనం ఈ యొక్క సాక్ష్యము అనేటటువంటిది మనం చూద్దాం.
దేవుని యొక్క సాక్ష్యాన్ని మనం కలిగి ఉండటం ద్వారా, అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను అనేది మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు యొక్క సాక్ష్యం మన జీవితాల్లో మనం కలిగి ఉండటం ద్వారా, అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా మనం అంగీకరించి దేవుని బిడలంగా మనం కొనసాగటం ద్వారా దేవుడు మనకిచ్చేటటువంటి ఆధిక్యతలు ఏంటి, ఆ సాక్ష్యము ద్వారా మనము పొందేటటువంటి ఆధిక్యతలు ఏంటి అనేటటువంటిది కొన్ని మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 9వ వచనం నుండి మనం గనక గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి వారు యేసుక్రీస్తుని గూర్చి వారిచ్చినటువంటి ఆ సాక్ష్యాన్ని బట్టి ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నది ఏంటంటే, వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని అంటే హతసాక్షులైనటువంటి జీవితాలు బలిపీఠము దగ్గర ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేనికి అంటే యేసుక్రీస్తుని గూర్చి వారిచ్చిన సాక్ష్యం లేదా యేసుక్రీస్తు ప్రభువారిని వారు కలిగి ఉన్నటువంటి ఆ కారణం చేత వారు హతసాక్షులైనట్లుగా మనం చూస్తాం. హత అంటే చంపబడటము, హతులు, హత సాక్ష్యము, చంపబడిన వారి యొక్క సాక్ష్యము అనేది. అంటే మనం గమనిస్తూ వచ్చాం, అంతకుముందు కూడా మనం ఒకసారి చూస్తూ వచ్చాం, యేసుక్రీస్తు ప్రభు యొక్క 12 మంది శిష్యులలో ఆయన్ని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా తప్ప మిగిలినటువంటి వారందరూ కూడా హతసాక్షులైనట్లుగా మనం చూస్తూ వచ్చాం. మనకు తెలుసు, పేతురు గురించి అయితే తలక్రిందులుగా సిలువేయబడినట్లుగా మనం చూస్తూ వచ్చాం. తలక్రిందులుగా సిలువేయబడ్డాడు. ఆ రీతిగా మన దేశానికి వచ్చినటువంటి తోమా అయితే బల్లెముతో పొడవబడి అతడు హతసాక్షి అయినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ గ్రంథాన్ని వ్రాసినటువంటి యోహాను తాను సలసల కాగేటటువంటి నూనెలో వేయబడినప్పటికీ కూడా అతడు మరి మరణించనటువంటి కారణం చేత పత్మాసు ద్వీపములో పరవాసిగా తానున్నట్లుగా, ఆ పరవాసిగా ఉన్నటువంటి ఆ సమయంలోనే దేవుడు తనకి ఆ ప్రత్యక్షత, రెవల్యూషన్ తాను అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటిది అంటే, బహుశా మన జీవితాల్లో జరగబోయేటటువంటి వాటిని దేవుడు ముందుగా తన దాసుని ద్వారా వెల్లడిపరిచి ఆయన యొక్క రాకడ కొరకై నిన్ను నన్ను సిద్ధపరిచే దాని కొరకై అనేది మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఆ రీతిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, తర్వాత 10వ వచనాన్ని గనక మనం చదివితే వారు అంటా ఉన్నారు, వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. కాబట్టి వారు కేకలేస్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందాక ప్రభా, ఇంకా ఎంత సమయం, ఇంకా ఎంత సమయం భూనివాసులకి తీర్పు తీర్చకుండా ఉంటావని వారు కేకలేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు అంటా ఉన్నాడు, ప్రభు దీర్ఘశాంతం కలిగినటువంటి వాడై నీవు నేను రక్షించబడేదాని కొరకై జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో ఏర్పరచబడినటువంటి ఏ ఒక్కరూ కూడా నశించిపోకుండా ఉండేదాని కొరకై ఆయన మనకు నిమిత్తమై ఆలస్యం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటిదంటే నీవు నేను ఆ నిత్య నరకాగ్నికి పాలు కాకుండా ఉండేదాని కొరకే. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు దేవుని మందిరావరణలో చేరతా ఉన్నటువంటి మనము క్రీస్తు సాక్ష్యము కలిగినటువంటి వారముగా మనం ఉంటా ఉన్నామా, లేక క్రీస్తుని కలిగి ఉన్నామనుకుంటూ క్రీస్తు లేనటువంటి జీవితం, పైకి భక్తి గలవారమై ఉన్నట్లుండి దాని శక్తిని ఆశ్రయించనటువంటి జీవితం మనం కలిగిన వారంగా మనం ఉంటా ఉన్నాము. కనుక మనం చూస్తూ ఉన్నాం, ప్రభు ముందుగానే సెలవిస్తూ వచ్చాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 34వ వచనం గనక మనం గమనిస్తే, మత్తయి సువార్త 23వ అధ్యాయము అందుచేత ఇదిగో
అందుచేత ఇదిగో, నేను మీ యొద్దకు ప్రవక్తలను,
నేను నీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను, మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు.
జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి చంపి సిలువ వేయుదురు.
ముందుగానే ప్రభు సెలవిస్తూ వచ్చాడు, ఇదిగో ఇవి జరగబోతా ఉన్నాయి.
కాబట్టి హతసాక్షులు అవుతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది నేటికి కూడా కొనసాగుతూ ఉన్నట్లుగా ఈనాడు మనం కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చేతబట్టుకొని బహిరంగంగా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఒకవేళ దేవుని వాక్యం గనక చేత పట్టుకొని ఉంటే వారి మీద దాడులు చేయటం లేదా వీలైతే వారిని చంపివేయటం అనేటువంటి పరిస్థితులు ఉన్నట్లు. మరి ముఖ్యంగా మనం గమనిస్తే గనక ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక గృహంలో కూడి వారు ఆరాధన చేస్తూ ఉన్న కానీ అతి భయంకరమైనటువంటి కార్యాలకి మరి పాల్పడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గత దినాల్లో మనందరికీ తెలుసు, రష్యా, యుక్రెయిన్ ఆ ప్రాంతాల్లో ఈ యొక్క మరి కమ్యూనిస్టు ప్రభుత్వం ఏ రీతిగా దేవుని బిడ్డల్ని ఊచకోత కోసింది అనేటటువంటిది కూడా మనకు తెలుసు. ఎంతోమంది హతసాక్షులైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అట్టి సాక్ష్యము కలిగి ఉండటము ద్వారా, దేవుని యొక్క సాక్ష్యము కలిగి ఉండటము ద్వారా వారు ఆ రీతిగా మరి హతసాక్షులైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వారికి ఇక్కడ మనం చూస్తాను దేవుడిస్తా ఉన్నటువంటి ఆధిక్యత ఏంటిది అంటే 11వ వచనములో మనం గనక గమనిస్తే ఈ 6వ అధ్యాయం 11వ వచనములో తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. కాబట్టి వారు అడుగుతూ వచ్చారు, ఎందాక అంటే నీలాగే ఇంకొంతమంది చనిపోవాలయ్యా, నీలాగే ఇదిగో నా కొరకు నా నామం పెట్టబడినటువంటి పరిస్థితిని బట్టి లేదా నన్ను ఎరిగానని చెప్పినటువంటి దాన్ని బట్టి చంపబడాల్సిన వారు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వారు ఆ లెక్క పూర్తయ్యేంత వరకు ఆగండి అని చెప్పినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే వారికి ఇచ్చినటువంటి అక్కడ ఒక ఆధిక్యత ఏంటిది అంటే వారికి ఏమి ఇవ్వబడినాయి? తెల్లని వస్త్రములు వారికి ఇవ్వబడినట్లుగా మనం చూస్తాము. అంటే వారు ఎలా ఉండుంటారంటే తెల్లని వస్త్రములు ధరించినటువంటి వారుగా వారు ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ తెల్లని వస్త్రాలు ఎవరికి ఇచ్చారు అనేటటువంటిది మనం చూస్తాం. లేదా ఎవరికి ఇచ్చారు అనేది కనుక మనం చూస్తే ఇక్కడ మనం గమనించగలుగుతా ఉన్నాం. 7వ అధ్యాయము 14వ వచనములో, ఈ యొక్క ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనములో గనక మనం గమనిస్తే, అందుకు నేను అయ్యా నీకే తెలియననుగా ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని ఎట్లా అయినా తెలుపు తెల్లని వస్త్రాలు వారు ఎలా ధరించగలిగారు అంటే గొర్రెపిల్ల రక్తములో, అంటే వారు మహాశ్రమలలో నుండి, భయంకరమైన శ్రమలలో నుండి వారు వచ్చినటువంటి వారు, వారు గొర్రెపిల్ల యొక్క రక్తములో వారు వారి యొక్క వస్త్రాలు ఉతుక్కొని వాటిని ఏం చేసుకున్నారు?
అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా ఇలాగు నాతో చెప్పెను, వీరు మహా గొర్రెపిల్ల వాటిని తెలుపు చేసి
తెలుపు చేసుకున్నారు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి మహాశ్రమలలో నుండి వచ్చినటువంటి వారికి అంత మాత్రమే కాదు, మనం గనక గమనిస్తే 20వ అధ్యాయము 4వ వచనం గనక గమనిస్తే, ఈ యొక్క ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 4వ వచనం గనక మనం గమనిస్తే, అంతటా సింహాసనములను చూచితిని,
వాటి మీద ఆసీనులై
ఆసీనులయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడును, మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక.
మరియు దాని ప్రతిమ నమస్కారం
కాబట్టి మనం ఇందాక చూసాం, మొదటిది ఏంటంటే మహాశ్రమలలో నుండి వచ్చింది. రెండవదిగా క్రూర మృగానికి కానీ దాని యొక్క విగ్రహానికి కానీ, ప్రతిమ అంటే విగ్రహానికి కానీ నమస్కారము చేయనటువంటి వారు. మూడవదిగా మనం గమనిస్తూ ఉన్నాం, తమ నొసళ్ళ యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్రను వేయించుకొననటువంటి వారిని కదా. మనకు తెలుసు, ముద్ర అంటే మనకెమ్మటే గుర్తొచ్చేదేంటి? 666. కాబట్టి ఈనాడు అనేక ప్రాంతాల్లో చేతుల్లో కానీ నొసట కానీ చిప్పులు తగిలించడం అనేది ఆరంభమవుతూ వచ్చింది, ఆరంభం అవుతుంది. కాబట్టి ముద్ర కానీ తర్వాత నొసళ్ళ యందు కానీ చేతుల యందు కానీ వాటి ముద్ర వేయించుకున్నారు. ఆ తర్వాత యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, మూడవదిగా వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యం ఎవరి గురించి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని గురించి వారిచ్చిన సాక్ష్యం. ఐదవదిగా కనుక మనం గమనిస్తే దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడినటువంటి వారి ఆత్మలను చూచితిని అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఎవరు ఈ రీతిగా హతసాక్షులవుతూ వచ్చారు అంటే మనం అక్కడ గమనించాం, ఆ యొక్క ప్రతిమకి నమస్కారం చేయనటువంటి వారు, లేదా ముద్ర వేయించుకున్నటువంటి వారు, లేదా యేసుక్రీస్తు ప్రభువుని గూర్చిన సాక్ష్యము కలిగినటువంటి వారు, లేదా దేవుని వాక్యాన్ని నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడినటువంటి వారు, వారు ఇట్టి తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం.
వాక్యం నిమిత్తము శిరచ్ఛేదనం చేయబడిన వారు.
అయితే ఎవరెవరు ఈ తెల్లని వస్త్రాలు ధరించిన వారుగా ఉన్నారు అంటే మనం గమనిద్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 2వ వచనాన్ని గనక మనం గమనిస్తే, మత్తయి సువార్త 17వ అధ్యాయము 2వ వచనం గనక మనం గమనిస్తే, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయను అనేది మనం అక్కడ గమనిస్తా ఉన్నాం.
ఆయన ముఖం, ఆయన వస్త్రం వెలుగు వలె.
ఎవరి గురించి ఈ మాట వ్రాయబడుతూ వచ్చిందంటే దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి. ఆ యొక్క రూపాంతరపు కొండ మీద తాను తన యొక్క స్వరూపాన్ని మరి ప్రతిబింబించినప్పుడు అక్కడ గమనించినటువంటి విషయం ఏంటంటే ఆయన యొక్క వస్త్రాలు ఎలా ఉన్నాయి?
వెలుగు వలె తెల్లగా.
వెలుగు వలె తెల్లనివిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మనం గనక గమనిస్తే మార్కు సువార్త 9వ అధ్యాయం 3వ వచనంలో కూడా మనం ఆ మాట గమనిస్తాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 3వ వచనంలో కూడా అంతలో
అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమైన
ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవియు మిగుల తెల్లవినియు ఆయను లోకమందు ఏ చాకలియునో అంత తెల్లగా కదండి.
మిగుల లోకమందు ఏ చేయలేడు.
లోకమందు ఏ చాకలి కదా. సహజంగా వారికి చాలా టెక్నిక్స్ తెలుసు. ఏదన్నా మచ్చబడితే దాన్ని ఎట్లా పోగొట్టాలి కదా, బాగా మురికి బట్టి ఉంటే దాన్ని ఎట్లా వదలగొట్టి శుభ్రపరచాలి అనేవి టెక్నిక్స్ వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిదంటే, ఏ చాకలియు అంత తెల్లగా చేయలేడంట, అంతటి తెలుపు. అందుకే మనం అక్కడ చూసాం, మత్తయి సువార్తలు ఏం చూస్తూ వచ్చామంటే సూర్యుని వలె ఆ యొక్క వెలుగు కదా, అంతటి తెలుపు అనేటటువంటిది మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభు అటువంటి తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా గనక మనం చూస్తే ఎవరు తెల్లని వస్త్రాలు ధరించిన వారు అంటే యోహాను సువార్త 20వ అధ్యాయము 12వ వచనాన్ని గనక మనం గమనిస్తే, యోహాను సువార్త 20వ అధ్యాయము 12వ వచనం,
వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు
తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు. చాలు చాలు. కాబట్టి రెండవదిగా ఎవరు తెల్లని వస్త్రాలు ధరించిన వారు అంటే దేవదూతలు. మొదటిదిగా దేవాతి దేవుడే ఆ యొక్క తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా, రెండవదిగా ఆయన యొక్క దేవదూతలు ఆ యొక్క తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా మనం చూస్తాం. అందుకే అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 10వ వచనంలో కూడా మనం గమనిస్తే గనక యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమయ్యేటప్పుడు అక్కడ ఆకాశంలో కనిపించినటువంటి ఆ దూతలు కూడా తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా 1వ అధ్యాయము 10వ వచనం.
ఆయన
ఆయన వెళ్ళుచుండగా ఆకాశము వైపు తేరిచూచుండ్రి, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరి మనుష్యులు వారి యొద్ద నిలిచిరి అనేది మనం అక్కడ చూస్తాం.
వెళ్ళుచుండగా ఆకాశం వైపు తేరి చూచుచుండెను. ఇదిగో తెల్లని వస్త్రములు ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి.
కాబట్టి దేవుడు ఏ చాకలి కూడా అంత తెల్లగా చలువ చేయలేనటువంటి అంతటి తెల్లని వస్త్రాలు కలిగినటువంటి వస్త్రాలు ఆయన ధరించినట్లుగా, ఆయన దూతలు కూడా తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా గనక మనం గమనిస్తే ఎవరు తెల్లని వస్త్రాలు ధరించింది అంటే ఈ యొక్క ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం గనక మనం గమనిస్తే, ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనాన్ని గనక మనం గమనిస్తే, సింహాసనము చుట్టూ 24 సింహాసనములుండెను.
సింహాసనం చుట్టూ 24 ఈ సింహాసనం
ఈ సింహాసనముల యందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకొనిన వారై కూర్చుండిరి.
24 తెల్లని తమ తలల సువర్ణ కూర్చుండిరి.
కాబట్టి మూడోదిగా ఎవరు తెల్లని వస్త్రాలు ధరించిన వారు అంటే 24 పెద్దలు అనేది మనం చూస్తా ఉన్నాం. సహజంగా ఈ 24 పెద్దల గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే దానిలో 12 మంది గోత్రకర్తల యొక్క ప్రధానులు, 12 మంది అపోస్తలులు అని కొంతమంది అంటారు. అయితే మనం ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఆ 24 పెద్దలు ఎవరనేది తెలియదు. అయితే మెట్టుకు ఆ యొక్క ప్రభు దగ్గర సింహాసనం, ప్రభు యొక్క సింహాసనము దగ్గర కూర్చున్నటువంటి ఆ యొక్క 24 పెద్దలు కూడా తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత నాలుగవదిగా గనక మనం గమనిస్తే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును అనేది మనం చూస్తా ఉన్నాం.
జయించువాడు అలాగున ధరించుకొనును.
తర్వాత మనం ఇందాక చదివినటువంటి రీతిగా 6వ అధ్యాయము 11వ వచనంలో కూడా మనం అది చూస్తాం. తర్వాత 7వ అధ్యాయము 9వ వచనం 13వ వచనంలో కూడా మనం ఆ మాట మనం చూడగలుగుతా ఉన్నాం. కాబట్టి నాలుగవదిగా ఎవరు అంటే జయించినటువంటి వారు లేదా దేవుని బిడ్డలు ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు తెల్లని వస్త్రాలు కలిగిన వారుగా ఉండబోతా ఉన్నారు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు తెల్లని వస్త్రాలు కలిగిన వాడు, దేవుని దూతలు తెల్లని వస్త్రాలు ధరించిన వారు, 24 పెద్దలు తెల్లని వస్త్రాలు కలిగినటువంటి వారు. ఆ తరువాత ప్రభువుని ఎదుర్కొని ఆ నిత్యరాజ్యంలో ప్రవేశించినటువంటి దేవుని బిడ్డలు తెల్లని వస్త్రాలు ధరించినటువంటి వారు అనేది మనం చూస్తాం. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట చదువుతాం. 9వ అధ్యాయము 8వ వచనంలో, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ ఒక మాట చదువుతాం. 9వ అధ్యాయము 8వ వచనం, ప్రసంగి,
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనెను తక్కువ చేయకుమని ప్రసంగి జ్ఞాని అయినటువంటి సొలొమోను దేవుని ప్రజలకిస్తా ఉన్నటువంటి సూచన మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం.
ధరించుకొనుము, నీ తలను నూనె
కాబట్టి ఎల్లప్పుడూ తెల్లని వస్త్రం అంటే దాని అర్థం ఏంటిది అంటే, తెల్లని వస్త్రములు అంటే మనం ఏదో తెల్లని వస్త్రాలు ధరించగానే మనం పరలోకం వెళ్ళిపోతామని కాదు. తెల్లని వస్త్రాలు ఎలా వచ్చినాయి వారికి తెల్లని వస్త్రాలు అంటే మనం అక్కడ చదువుతూ వచ్చాం, వారు గొర్రెపిల్ల యొక్క రక్తములో తమ వస్త్రాలు ఉదుకుకున్నారు. తమ వస్త్రాలు ఉదుక్కున్నారు. ఎలాంటి వస్త్రాలు వారు కలిగి ఉన్నారు అంటే మురికి వస్త్రాలు, మలినమైనటువంటి వస్త్రాలు కలిగినటువంటి వారు ఆ యొక్క వస్త్రాలని గొర్రెపిల్ల కల్వరి శిలువలో తన రక్తమంతటిని కార్చినటువంటి ఆ గొర్రెపిల్ల రక్తములో ఆ వస్త్రాలు కడుగుకున్నటువంటి వారు, ఆ వస్త్రాలు ఉదుకుకున్నటువంటి వారు తెల్లని వస్త్రాలు పొందినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. అయితే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రశ్న ఏంటి అంటే తెల్లని వస్త్రము కలిగి ఉన్నావా అంటే దాని అర్థం ఏంటిదంటే ఆయన యొక్క రక్తములో నీ ప్రతి పాపము కడుగబడి పాపక్షమాపణ మారు మనసు అనుభవం అనేటటువంటిది నీవు కలిగి ఉన్నావా లేదా అనేది ప్రశ్న. ఒకవేళ నువ్వింకా అట్టి పాపక్షమాపణ మారు మనసు అనుభవం కనుక నువ్వు కలిగి ఉండకపోతే నీ వస్త్రాలు ఇంకా మలిన వస్త్రాలుగా, నీ వస్త్రాలు ఇంకా పాపపు వస్త్రాలుగా, నీ వస్త్రాలు ఇంకా మరణపు వస్త్రాలుగా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, సమయం ఉండగానే, సమయం మించిపోకముందే కాలము సమీపించినది అనేది మనం అక్కడ చదువుతూ ఉన్నాం. మూడవ వచనములో, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనములో మనం చదువుతూ ఉన్నాం. అక్కడ సమయము సమీపించినది గనుక అనేటటువంటి మాట మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి సమయం సమీపిస్తూ ఉంది. ప్రభు రాకడకు సంబంధించినటువంటి ఆ గురుతులన్నీ నెరవేర్చబడతా ఉన్నటువంటి ఈ దినాల్లో ప్రభు చెప్పినటువంటి గురుతులు, రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనము, ఆకలి చావులు, కరువులు, ఇలాంటివన్నీ తెగుళ్ళు, ఇలాంటివన్నీ వస్తూ ఉన్నటువంటి, ఇలాంటివన్నీ ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నటువంటి ఈ దినాల్లో ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇంకా ఎంతకాలం దేవుణ్ణి ఎరగకుండా నీ జీవితాన్ని నష్టపరుచుకుంటావు? ఈ దినం మనది కావచ్చు, రేపు మనది కాకపోవచ్చు, మరుక్షణం మనది కాకపోవచ్చు. కనుక సమయం ఉండగానే, నీ యొక్క బొందిలో ప్రాణముండగానే, ఊపిరుండగానే, ప్రభా నా జీవితంలో ఇట్టి మలినమైనటువంటి, ఇట్టి పాప సంబంధమైనటువంటి ప్రభా